అందరికీ నమస్కారం. నా పేరు వాన లక్ష్మణరావు, తెలుగుదేశం పార్టీ Palakonda నియోజకవర్గంలో తెలుగుదేశం గెలవాలంటే అది మన నిమ్మక జయకృష్ణ గారి వల్లే సాధ్యం. ఎందుకంటే పది సంవత్సరాలుగా Palakonda నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని పైకి తీసుకొచ్చి ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ప్రతి ఒక్క పేదవాడిని కలిసి వచ్చే రోజుల్లో మన అధికారం వస్తుంది, మనమంతా బాగుంటాం, బాబుగారు సీఎం అవుతారని చెప్పి ప్రతి జనాల్ని కూడా కలిసి కష్టసుఖాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి మన నిమ్మక జయకృష్ణ అన్నగారు. Palakonda నియోజకవర్గంలో టీడీపీ జెండా ఏ చోట ఎగిరినా అందులో మన జయకృష్ణ అన్నగారి శ్రమ అవుపిస్తుంది. ఈరోజు మనకి కావాల్సింది అలాంటి వ్యక్తే. జయకృష్ణ అన్నగారు Palakonda నియోజకవర్గం గెలవాలంటే జయకృష్ణ అన్నగారే పోటీ చేయాలి. అలా కాకుండా వేరే ఎవరైనా అక్కడ మనం ఓటమి పాలు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. జయకృష్ణ సారు కష్టానికి మనం ఫలితం చూపిస్తాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నిమ్మక, జై జై నిమ్మక. నిమ్మక జయకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నిమ్మక జయకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై బాబు వెంటే మేమున్నాం.